ఓం మహాగణాధిపతే నమః, మహాసరస్వత్యై నమః, శివాయ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తుల్యం రామనామ రామే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా మనం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా శుక్ర రాహుల యొక్క కలయిక, శుక్ర రాహుల యొక్క కంజక్షన్ అని చెప్పేసి ఇంగ్లీష్ లో అంటారు. శుక్ర రాహుల యొక్క కలయిక వల్ల వివిధ లగ్నాల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, అసలు శుక్రుడు అంటే ఏంటి, రాహు అంటే ఏంటి, ఆ ఫలితాలంతా కూడా గ్రహాలు ఇచ్చే ఫలితాలంతా కూడా ఏకరకంగా ఉంటాయి. శుక్రుడు అనేవాడు అంతా కూడా శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే శుక్రగ్రహం అనేది శుభగ్రహము, సర్వశ్రేష్టమైన గ్రహము, అందరికి కూడా అఖండమైన సుఖ జీవితం ఇచ్చేది. తర్వాత భోగభాగ్యమైన సుఖ జీవితం మరియు రిచ్ లైఫ్ అని చెప్పేసి అంటారు, రాజయోగాలు ఇచ్చే లైఫ్ గ్రహం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే రాజయోగాలు ప్రతి విషయంలో కూడా వాళ్ళ మాటకి విలువిచ్చే విధంగా ఉండే గ్రహం. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అని చెప్పేసి అంటే కలత్ర కారకుడు, శుక్రుడు అని చెప్పేసి అంటే ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇచ్చే గ్రహం అన్నమాట. మన జీవన విధానంలో ప్రేమ, ఆప్యాయత, అనురాగము, సుఖ జీవితం ఇచ్చే గ్రహం. ప్రధానంగా చూసుకుంటే స్త్రీ పురుషుడికి ఇద్దరికి కూడా కళ్యాణ యోగానికి కారకమైన గ్రహం అని చెప్పేసి అంటారు. కలత్ర కారకుడు స్త్రీలకి పురుషుడి యొక్క అనురాగం కలిగే విధంగా కానీ, స్త్రీలకి పురుషుడి యొక్క అనురాగం కళ్యాణ యోగం కలిగే విధంగా కానీ, ఆకర్షణ కలిగే విధంగా కానీ ఈ యొక్క ఫలితాలు ఇచ్చే గ్రహం అని చెప్పేసి చెప్పొచ్చు. ప్రధానంగా పురుషులకైనా కానీ స్త్రీ యొక్క ఆకర్షణ కానీ కళ్యాణ యోగం కలిగే విధంగా, వాళ్ళ పరస్పరంగా ప్రేమ అనురాగం కలిగే విధంగా ఫలితాలు ఇచ్చే గ్రహం అని చెప్పేసి చెప్తారు. ప్రధానంగా చూసుకుంటే ప్రేమ అనురాగాలు, ఆప్యాయత, సుఖమైన జీవితం, అన్యోన్య దాంపత్యము, భోగభాగ్యమైన జీవితం, రాజయోగం ఇచ్చే జీవితం అనేది విదేశంలో స్థిరత్వం కానీ అఖండమైన రాజయోగం ఇచ్చే గ్రహం కానీ చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గ్రహంతో ఈ యొక్క మరి ఇంకో గ్రహం కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఆ ఫలితాలంతా కూడా వివిధ లగ్నాల వాళ్ళకి వివిధ ఫలితాలు అంటే ఆ ఫలితాలంతా కూడా మారిపోతుంటాయి. లగ్నాన్ని బట్టి ఆ లగ్నం అంతా కూడా శుక్రుడికి మిత్రస్థానంలో ఉందా, శుక్రపాలిత లగ్నాలు అంటే శనిపాలిత లగ్నాలా, లేకపోతే గురుపాలిత లగ్నాలా, ఆ లగ్నాన్ని బట్టి ఒక శుక్రుడిచ్చే ఫలితాలు, రాహు ఇచ్చే ఫలితాలు అంతా కూడా కలయిక వల్ల ఫలితాలు అనేవి కూడా మారిపోతుంటాయి. శుక్రరాహులు ప్రధానంగా చూసుకుంటే 3, 6, 8, 9, 10 స్థానాల్లో కానీ, లగ్న వశాత్తు చూసుకుంటే 11వ స్థానంలో కానీ 12వ స్థానంలో కానీ శుభ ఫలితాలు, కొంతగా మిశ్రమైన ఫలితాలు, సప్తమ స్థానంలో ఉంటే కనుక మేష లగ్నాన్ని చూసుకుంటే ఉదాహరణకి మేషలగ్నంలో ఈ యొక్క శుక్రవాహాలు ఉంటే కనుక సప్తమ స్థానంలో కేతు ఉంటాడు. దాని ద్వారా ఏంటంటే వివాహం ఆలస్యం అవ్వచ్చు, కానీ వివాహం అయిన తర్వాత కూడా కొంచెం చికాకులు ఉండవచ్చు. కానీ దశలో ఏ దశలో అవుతుంది, ఏ నిమిషాల దశలో అవుతుంది, దాన్ని కూడా ప్రామాణికంగా చేసుకొని మనం చెప్పవలసి ఉంటుంది. ఇద్దరు జాతకంలో కనుక ఈ యొక్క సప్తమ స్థానాన్ని కాకుండా అష్టమ స్థానంలో ఏ గ్రహం ఉంది, ఆ యొక్క గ్రహం యొక్క శుభ దృష్టి ఈ యొక్క లగ్నం మీద పడుతుందా లేదా, ఆ ఫలితం అంతా కూడా భావ ఫలితాలు ఏ రకంగా ఉంటాయి, ఆ అన్వయం చేసుకొని చెప్పాల్సి ఉంటుంది. ప్రతి విషయం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క కలయిక, ఈ యొక్క ఫలితాలు అనేవి కూడా వివిధ స్థానాన్ని బట్టి వాళ్ళిచ్చే ఫలితాలను బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. గ్రహం అనేది ఏంటంటే ప్రతి ఒక్క గ్రహం అనేది కూడా నవగ్రహాలు కూడా శుభగ్రహాలే. దాంట్లో శుభగ్రహం అనేది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అనేవాడు ప్రధానంగా చూసుకుంటే దేవతల్లో శ్రేష్టమైన గ్రహం అని చెప్పేసి చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా సర్వశ్రేష్టమైన గ్రహం. శుక్రుడు అంతా కూడా ప్రధానమైన మంత్రోపాసనకి స్థిరమైన గ్రహం అన్నమాట. మంత్రోపాసన చేసే వాళ్ళకి, ఎవరైతే మహాలక్ష్మి ఆరాధన చేసే వాళ్ళకి కానీ, దేవత ఆరాధన దశమహావిద్యలు చేసే వాళ్ళకి కానీ శుక్రుడంతా శ్రేష్టమైన గ్రహం ఎక్కడా ఉండదు. ప్రధానంగా శుక్రుడిచ్చే గ్రహం అంత ఆ అధికార యోగం గాని, అఖండమైన రాజయోగం గాని, ఆనందమైన జీవితం గురించి కానీ, ప్రేమ అనురాగం ఆప్యాయత జీవన విధానంలో అఖండమైన సుఖ జీవితం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మీ జీవన విధానంలో ప్రతి విషయంలో కూడా ఆకర్షణ యోగం కానీ ధనం ఇచ్చే గ్రహం. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంటే ధన ఆకర్షణ ఇచ్చే గ్రహం అని చెప్పొచ్చు. శుక్రుడు అంటే ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు, ఆర్థిక యోగము, ఆర్థిక ఉన్నతి, ఆర్థిక పురోగతి, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇక విదేశీయానంలో కానీ, మీరు చెప్పే వివిధ రంగాల్లో అయినా కానీ, వివిధ వ్యాపారంలో కానీ, వ్యాపార గుణాల గురించి అయినా కానీ, వ్యాపారంలో మీకంతా కూడా ఆకస్మిక ధనయోగం, ఆకస్మిక ధన నష్టాన్ని ఇచ్చేది కూడా రాహు అవుతాడు. ఆకస్మిక ధనయోగాన్ని ఇచ్చేది కూడా శుక్రుడు అవుతాడు. ప్రధానంగా చూసుకుంటే విదేశంలో ఏ విదేశాల్లో అంతా కూడా స్థిరపయ్యే ఛాన్సెస్ ఉంటాయంటే ప్రధానంగా చూసుకుంటే శుక్రరాహులు కలిగి కనుక కొన్ని స్థానాల్లో ఉంటాయి. ఇంకా వివిధ లగ్నాల వాళ్ళకి విదేశంలో స్థిరపడే యోగం ఉంటుంది. మరియు రాహు ఇచ్చే గ్రహం ఏంటంటే రాహు అంతా కూడా ఈ యొక్క అదే శుక్రుడు ఇచ్చే ఫలితాలు కూడా శుక్రుడు అంతా కూడా ఇంకా బలాన్ని పెంచుతూ ఉంటాడు. శుక్రుడి యొక్క బలం అంతా కూడా పెంచుతూ ఉంటాడు. రాహుని వాడు ప్రధానంగా చూసుకుంటే రాహు అంతా కూడా కొన్ని స్థానాల్లో శుభగ్రహంగా ఉంటాడు, కొన్ని స్థానాల్లో మాత్రం మిశ్రమైన ఫలితాలు ఇస్తాడు. ప్రధానంగా మిశ్రమైన ఫలితాలు ఎందుకు వస్తాయంటే మనం ఇచ్చే కర్మలు బట్టి ఆ మిశ్రమైన ఫలితాలు ఆధారంగా ఉంటుంది. ఏ గ్రహం కూడా మనకు చెడు చేసే గ్రహం కాదు. ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ గ్రహం కూడా మనకు చెడు కోరుకోదు. మానవులకి జీవనాధారం అంతా కూడా పూర్వజన్మ కర్మ ఇతిహాసం పరంగా కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి మన జీవన విధానం ఉంటుంది. ఏ గ్రహం కూడా మన శుభాలు కోరుకునే విధంగా ఉంటాయి. ప్రధానంగా శుక్రుడు రాహు కలిక వల్ల ప్రధానంగా వివిధ స్థానాల్లో చూసుకుంటే, పంచమ స్థానాలు చూసుకుంటే ఉద్యోగంలో మార్పు గురించి కానీ, శత్రు పీడ ఉండడం కానీ, సంతానం ఆలస్యం అవడం కానీ, కళ్యాణం అయిన తర్వాత భార్య భర్తలకు ఏమైనా మనస్పరంగా మానస్పర్ధలు అనేది రావడం కానీ, మళ్ళీ కలిసిపోయి అనన్యాన్ని దాంపత్యంగా అనురాగంతో ప్రేమ ఆప్యాయతతో ఉండడం కానీ, సంఘంలో మంచి ప్రాముఖ్యత ఉండడం కానీ, విదేశంలో స్థిరత్వం రావడం కానీ, శుక్రుడిచ్చే ఫలితాలే రాహు ఇస్తూ ఉంటాడు. ఏ రాశిలో శుక్రుడు కనుక ఉంటే ఆ రాశ్యాధిపతి ఇచ్చే ఫలితాలే ఇస్తూ ఉంటాడు. మరి శుక్రుడితో పాటు ఉంటే శుక్రుడిచ్చే ఫలితాలే రాహు ఇస్తూ ఉంటాడు. ఇటువంటి ఫలితాలు అన్వయం చేసుకుంటూ ప్రతి విషయంలో కూడా ఏంటంటే ఒక గ్రహ ఫలితాలు ఇదే ఆధారంగా అని చెప్పడం లేదు. వాళ్ళు వివిధ గ్రహాల యొక్క దృష్టి కలయిక అంతా కూడా చూసుకోవాలి. ఏ దశలో వాళ్ళకి వస్తుందో చూసుకోవాలి, ఏ వింశోత్తర దశలో ఉన్నారో చూసుకోవాలి. ఆ ఫలితాలంతా కూడా అన్వయం చేసుకుంటూ జీవన విధానం అనేది ఆధారపడి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శుక్ర రాహుల ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి. విదేశంలో స్థిరత్వం కోసం కానీ, అధికార యోగం గురించి కానీ, రాజకీయ యోగం గురించి కానీ, సినీ రంగంలో ప్రవేశం కోసమైనా కానీ, సినీ రంగంలో మంచి అవకాశాలు వచ్చి మంచి గుడ్లు అనేది రావడం కానీ, మంచి కీర్తి ప్రతిష్టలు రావడం కానీ, ఇటువంటి ఫలితాలంతా కూడా వివిధ లగ్నాల వాళ్ళకి వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఏ స్థానంలో శుక్రుడు ఉన్నాడో దాన్ని బట్టి ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఏకాదశ స్థానంలో ఉంటే కనుక శుక్రరాహులు కలయికగా ఉంటే కనుక అఖండమైన రాజయోగాన్ని ఇస్తాడని చెప్పేసి, అఖండమైన విదేశంలో స్థిరత్వం కోసమైనా కానీ, వాళ్ళు చేసే వ్యాపారంలో కానీ అఖండమైన ధనాదాయం రావడం, డబ్బులు అనేది బాగా ఉండడం, డబ్బుకి లోటు లేకుండా ఉండడం, వాళ్ళ వల్ల వాళ్ళ యొక్క జీవన విధానంలో స్త్రీ ఆకర్షణ కానీ జన ఆకర్షణ కానీ ఎక్కువగా ఉండడం, ఇక వివాహాన్ని అయిన తర్వాత కూడా వాళ్ళకి ఎంజాయ్మెంట్ లైఫ్ అనేది, ఎంటర్టైన్మెంట్ లైఫ్ అనేది ఎక్కువగా ఉండడం, వివాహంతో పాటు కాకుండా వీళ్ళకి ప్రధానంగా చూసుకుంటే క్రియేటివ్ నాలెడ్జ్ మెయిన్ ఉంటుంది, టెక్నికల్ నాలెడ్జ్ అనేది ఉంటుంది. రాహు ఇచ్చే ఫలితాలంతా కూడా ప్రధానంగా ఏ రకంగా ఉంటాయి అంటే క్రియేటివ్ నాలెడ్జ్ ప్రతి విషయంలో కూడా ఈ ధోరణిగానే వెళ్ళాలి, ఈ వృత్తి వెళ్ళాలని చెప్పేసి కాకుండా వివిధ రంగాల్లో కూడా నాకు ప్రాముఖ్యత ఉంది, నేనంతా కూడా యూనిక్ గా ఆలోచించాలి, కొత్తగా ఆలోచించాలి, ఆధునికంగా ఆలోచించాలి, నేను ఎవరు చేయండి నేను కనిపెట్టాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఉండడం కానీ, రీచర్స్ లైఫ్ లాగా ఉండడం కానీ, వాళ్ళంతా కూడా సైంటిస్ట్ లాగా కొత్తగా ఏమైనా కనిపెట్టి సాఫ్ట్వేర్ లాంటి కనిపెట్టి నేను వ్యాపారంలో ఎదురు పెడితే నాకు కొంచెం ప్రాముఖ్యత ఎవరికి రాకుండా ఉండాలి, ఇది మోనోపొలి లాగా ఉండాలి, ఇది దేశంలో అంతా కూడా మంచి పేరు గణించాలి, నాకు బాగా నాలెడ్జ్ ఉంది, నాకంతా కూడా క్రియేటివ్ నాలెడ్జ్ ఉంది, నా వల్ల మంచి పనులు జరగాలి, నా వల్ల 10 మందికి ఉపయోగపడాలి, నా 10 మంది వల్ల ఉద్యోగాలు జరగాలి, ఇట్లాంటి ఆలోచన ఉండడం కానీ శుక్ర రాహుల ఫలితాల వల్ల వివిధ లగ్నాన్ని బట్టి దానికి అంత స్థానాన్ని బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. శుక్రరాహువులు ఇచ్చే ఫలితాలు కూడా ఈ రకంగా ఉంటాయి. వివిధ లగ్నాల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. జై దత్తాత్రేయ నమః. వృషభ లగ్న జాతకులకి ఈ యొక్క శని శుక్రరాహులు కలిగినంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే శుక్రరాహుల ఫలితాలంతా కూడా ఈ వృషభ లగ్నంలో ఉంటాయి కనుక ప్రధానంగా శుక్రగ్రహం అనేది ఈ యొక్క వృషభ రాశికి అంతా కూడా రాశ్యాధిపతిగా ఉంటాడు. కావున శుక్రుడు ఈ యొక్క రంగా ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు విదేశంలో స్థిరత్వం కోసం కానీ, ఈ యొక్క అన్యోన్య దాంపత్యం కోసం కానీ వీళ్ళంతా కూడా మంచి కళ్యాణ యోగము, మంచి స్థిరమైన ఐశ్వర్యము, ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా 3, 6, 8, 12 స్థానంలో గనక, ఏకాదశ స్థానంలో గనక వృషభ లగ్నవశాత్తు శుక్రరాహులు ఉంటే గనక మంచి రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. వివాహంలో చికాకులు కానీ ఒడిదుడుకులు కానీ ఉన్నప్పటికీ కూడా మంచి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేయస్కరంగా ఉంటుంది. రాహుకి ప్రీతికరంగా గోమాత సేవ చేయడం, గోమాత కంతా కూడా పచ్చిక తెలగబిండి గ్రాసమనేది పెట్టడం వల్ల, త్రిసూక్త విధానంగా ఈ యొక్క మహాలక్ష్మి యజ్ఞాలు కానీ ఆచరించడం వల్ల అఖండమైన స్థిర ఐశ్వర్యము, రాజకీయంలో స్థిరత్వము, రాజశ్యామల యాగాలు చేసుకోవడం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళకి వ్యాపార లక్షణాలు మెండుగా ఉంటాయి. ప్రధానంగా సినీ రంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రరాహులంతా కూడా చూసుకుంటే భ్రాంతి, రాహు అనేది ఒక భ్రమను కలిగించే గ్రహం. ప్రధానంగా చూసుకుంటే అఖండమైన రాజయోగాన్ని ఇస్తూ ఉంటుంది. అంతేగాని ఇంట్లో కొంచెం మనశ్శాంతి లోపం అనేది ఇస్తూ ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన ఇస్తూ ఉంటుంది. శ్రమతో పాటుగా ఐశ్వర్యం వస్తూ ఉంటుంది. దాంతో పాటు శ్రమతో కూడిన అంటే కష్టంతో కూడిన సంపాదన ఎక్కువగా వస్తుంది. ప్రతి విషయంలో కూడా ఆకస్మిక ధనలాభం వస్తూ ఉంటాయి. దాంతో పాటు కూడా ఖర్చులు కూడా కనబడుతూ ఉంటాయి. ఎంత ధనం అయితే వస్తుందో అంత ఖర్చులు కూడా కనబడుతూ ఉంటాయి. ఖర్చుతో పాటు సంపాదన ఉంటుంది. సంపాదన పాటు మనకి ఏమైనా లోన్స్ తీసుకోవడం కానీ, ఈఎంఐ కట్టుకోవడం కానీ, ఎంత సంపాదించినా కానీ మనకి డబ్బు మిగలకపోవడం కానీ ఇటువంటి చికాకులు అనేవి ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి ఆరాధన, ఈ యొక్క లక్ష్మీ కుబేర యాగాలు చేయడం వల్ల స్థిరాైశ్వర్యము, స్థిరాస్తి లభించడానికి, మంచి రాజయోగంలో నుంచి రావడానికి వృషభ లగ్న జాతకులకి శుక్రరాహుల వల్ల ఇచ్చే ఫలితాలంతా కూడా వివిధ లగ్నాల వాళ్ళకి వివిధ ఫలితాల్లో ఇచ్చే ఫలితంగా ఏ స్థానాల్లో ఉన్నాయో ప్రధానంగా ఉంటుంది. ప్రధానంగా చతుర్థ స్థానంలో కనుక శుక్రరాహులు ఉంటే వృషభ లగ్న జాతకులకి వీళ్ళకి మాతృమూలకమైన ఆస్తి రావడానికి కానీ, మాతృమూలకమైన ఐశ్వర్యం రావడానికి కానీ ముందుగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే వీళ్ళకంతా కూడా నవమ స్థానంలో కనుక శుక్రరాహులు ఉంటే కనుక ఈ యొక్క పితృ ఆర్జితం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క తండ్రి తరపు ఆస్తి కానీ, తాతల తరపు నుంచి ఆస్తి రావడం కానీ, ఆకస్మికం ధనయోగం రావడం కానీ, ఏ దశలో ఉన్నారు, ఏ వింశత దశలో ఉన్నారు దాన్ని బట్టి ఫలితాలు మారుతూ ఉంటాయి.
చిన్న వయసులోనే వీళ్ళకి కళ్యాణ యోగం అవడం, ప్రధానంగా 18, 21 వయసులోనే కళ్యాణ యోగం అవడం, మంచిగా అందంగా ఉండడం, వీళ్ళంతా కూడా ఆకర్షణీయంగా ఉండడం, వీళ్ళ మాటలంతా కూడా ప్రతి వాడు వినే విధంగా ఉంటాయి. ప్రతి వాళ్ళంతా కూడా మాటలతో వీళ్ళంతా కూడా వాళ్ళ వరకుగా మరుచుకునే విధంగా ఉంటారు. ప్రధానంగా వీళ్ళంతా కూడా వృషభ లగ్న జాతకులు ఆరోగ్యవంతమైన జీవితం జీవిస్తూ ఉంటారు. ఐశ్వర్యవంతమైన జీవితం, రిచ్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా రాజ్యయోగాలతోటి ఆలోచిస్తూ ఉంటారు. మంచి వ్యాపార లక్షణాలు ఉంటాయి. వీళ్ళకంతా కూడా టెక్నాలజీ నాలెడ్జ్ అంతా కూడా బాగా ఉంటుంది. టెక్నికల్ ఫీల్డ్ లో ఉంటారు ఎక్కువ అంతా కూడా. వీళ్ళకి మంచి ప్రాముఖ్యత, సంఘంలో ప్రాముఖ్యత రావడానికి ఆస్కారం ఉంటుంది. మూడో స్థానం అనేది కమ్యూనికేషన్స్ గురించి చెప్తుంది. ప్రధానంగా చూస్తుంటే మూడో స్థానంలో కనుక శుక్రవారాలు కలిసి ఉంటాయి ఇంకా వీళ్ళకి మంచి కమ్యూనికేషన్ నాలెడ్జ్ అనేది ఉంటుంది. సంఘంలో ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా వీరితో పాటు ఎవరైతే ఉంటారో ఆనందమైన జీవితం జీవించడానికి వాళ్ళకు కూడా మంచి ధన ఐశ్వర్యం రావడానికి, ధనకారకుడైన శుక్రుడు అంతా కూడా ధన ఐశ్వర్యం ఇస్తూ ఉంటాడు, ఖర్చులు కూడా ఇస్తూ ఉంటాడు, వాహనంతా కూడా భ్రమని కలిగిస్తూ ఉంటాడు. ఖర్చులతో పాటు ప్రతి విషయంలో కూడా వీళ్ళకి ఐశ్వర్యం పాటు వ్యాపారంలో అంతా కూడా వీళ్ళకి మంచి ప్రాముఖ్యత లభిస్తూ ఉంటుంది. ప్రతి సంఘంలో కూడా మంచి పేరు గడిస్తూ ఉంటారు. ఈ యొక్క సినీ రంగంలో ఉండే వాళ్ళకు కూడా మంచి అవకాశాలు మెండుగా ఉంటాయి. సినీ రంగంలో వాళ్ళ పాటుగా వీళ్ళకి గాయకులుగా, మంచి గానకులుగా, గాన గంధర్వులుగా ఉంటారు. వాక్చాతుర్యం ఉంటుంది. టెక్నికల్ మీడియా రంగంలో వాళ్ళు కానీ మీడియా రంగంలో ప్రవేశం చేసిన కానీ ప్రవేశం చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఉద్యోగంతో పాటు వ్యాపార లక్షణాలు ఉంటాయి. ఉద్యోగంతో పాటు వ్యాపారాలు, వివిధ వ్యాపారాల్లో కూడా రంగంలో ప్రవేశం ఉంటుంది. వీళ్ళకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు కనుక ఉచ్చ స్థానంలో ఉంటే ఇంకా రాహుతో పాటు కలిసి ఉంటే ఇంకా అఖండమైన రాజయోగం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. భోగభాగ్యమైన జీవితం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సుఖవంతమైన జీవితం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మంచి వివాహం అయినప్పటికీ కూడా ఆరో స్థానంలో కూడా 6, 7 స్థానాల్లో కనుక శుక్రవారం కలిసి ఉంటే వివాహంలో కొంచెం డైవర్స్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. దీని నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఏమైనా చేసుకుంటే ఇంకా ఆ లగ్నాన్ని బట్టి ఆ యొక్క ఫలితాలు అనేది మారుతూ ఉంటాయి. కావున ఆ లగ్నంలో వాళ్ళు యొక్క సప్తమ స్థానంలో కానీ అష్టమ స్థానంలో కానీ రాహు అనేది కానీ శుక్రరాహులు కలిగా ఉంటే కనుక ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత కొంచెం ఒడిదుడుకులు కానీ మాట పట్టుబడుల వల్ల డైవర్స్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దీని నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చేయించుకోవడం, లేకపోతే లక్ష్మీ నరసింహ స్వామి కళ్యాణం చేయించుకోవడం, కదిరి వివాహం ఇట్లాంటివి చేయించుకోవడం కానీ ఈ యొక్క శ్వేతర్క కళ్యాణం అనే కళ్యాణ విధానం ఉంటుంది. ఎవరైతే శ్వేతర్క కళ్యాణం అంతా కూడా చేయిస్తూ ఉంటారో అఖండమైన సుఖ జీవితం జీవించడానికి, అన్యోన్యమైన దాంపత్యము, ప్రేమ అనురాగం, ఆప్యాయత అంతా కూడా చేయడం, ఆకర్షణీయవంతమైన జీవితం, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగాలతో జీవన విధానం ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. వీళ్ళకంతా కూడా పుట్టుకతోటి వీళ్ళంతా కూడా ఐశ్వర్యవంతులుగా, ఆరోగ్యవంతులుగా, ధనయోగులుగా పుట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క భరణి నక్షత్ర జాతకులుగా ఉంటే కనుక ప్రధానంగా చూసుకుంటే ధరణిని అవుతూ ఉంటారు అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కొన్ని నక్షత్రాలు బట్టి ఫలితాలన్నీ మారుతుంటే వృషభ రాశి వృషభ లగ్న జాతకులంతా కూడా చూసుకుంటే లగ్నవశాత్తు ఏ స్థానాల్లో ఏకాదశ స్థానంలో శుక్రరాహులు యోగిస్తారు, ఈ యొక్క నవమ స్థానంలో శుక్రరాహులు యోగిస్తారు, ఈ యొక్క పంచమ స్థానంలో శుక్రరాహులు యోగిస్తారు, దశమ స్థానంలో శుక్రరాహులు యోగిస్తారు. వీళ్ళకంతా కూడా ఫలితాన్ని బట్టి గ్రహాల యొక్క కలయిక వాళ్ళ దృష్టిని బట్టి ఫలితాలు మారుతూ ఉంటాయి. ఈ యొక్క గోచార దృష్ట్యా కూడా మారుతూ ఉంటాయి, జన్మ జాతకం ప్రకారంగా మారుతూ ఉంటాయి, ఏ దశలో నడుస్తుందో ఆ దశను బట్టి మారుతూ ఉంటాయి. శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే రోగకారకుడు అవుతాడు కావున రోగ రూపంలో కర్మశేషం అంతా కూడా నిర్మూలనం చేస్తూ ఉంటాడు. ప్రధానంగా అంతా కూడా శుక్రరాహుడు ఈ యొక్క ఆరో స్థానంలో ఉంటే వ్యాపార లక్షణాలతో పాటు శత్రుపీడ వస్తూ ఉంటాడు. శత్రుభావం నుంచి బయటపడడానికి గోమాత సేవ చేయడం, మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం, కాలభైరవ ఆరాధన చేసుకోవడం, కాలభైరవ దేవాలయంలో ఈ యొక్క కూష్మాండ దీపాన్ని పెట్టడం వల్ల శత్రుపీడ, శత్రు బాధ నుంచి బయటపడడానికి, నరఘోష, నరపీడ, నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో ప్రాముఖ్యత అనేటప్పటికీ నరఘోష పెరుగుతూ ఉంటుంది, ఈ యొక్క శత్రుపీడ పెరుగుతూ ఉంటుంది. దాని నుంచి బయటపడడానికి రాజశ్యామల యాగాన్ని ఎవరైతే ఆచరిస్తే చేసుకుంటారో అఖండమైన రాజయోగము, రాజకీయంలో ప్రవేశం చేసిన మంచి ప్రాముఖ్యత రావడము, సినీ రంగంలో కూడా మంచి అవకాశాలు రావడము, వ్యాపార రంగంలో కూడా మంచి ప్రాముఖ్యత, మోనోపలి లాగా వీటికంతా కూడా సంఘంలో ప్రాముఖ్యత రావడం, మంచి అవకాశాలంతా కూడా విదేశంలో స్థిరపడడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క రంగంలో వాళ్ళకి శుక్రరాహుల వల్ల మంచి జరుగుతుంది కాబట్టి ఈ యొక్క వృషభ లగ్న జాతకులకంతా కూడా శ్రేష్టమైన జీవితం, ఆరోగ్యవంతమైన జీవితాన్ని జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కులదేవత ఆరాధన శ్రేష్టంగా చేసుకోండి. ఓం కమలాత్మికాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ జరుగుతుంది. అఖండమైన స్థిర ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. సిద్ధమైన కళ్యాణ యోగం కోసం అని చెప్పేసి సీతారామ కళ్యాణం అంతా మీరు చేయించడం వల్ల మంచి ఆరోగ్యంగా జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.